మీరు ఈ గుడ్డుని ఇక్కడి నుండి పడేయగలరా? నేరుగా క్రిందికి, అది కూడా పగలకుండా. కష్టంగా అనిపిస్తోంది కదా? ఇది చాలా వేగంగా పడిపోతుంది మరియు అది పగిలిపోతుంది. అయితే మీకు ఒక ఉపాయం అవసరం. దానితో అది నెమ్మదిగా పడుతుంది మరియు నెమ్మది నెమ్మదిగా క్రిందికి వస్తుంది. ఇది సాధ్యమేనా? అత్యవసర పరిస్థితుల్లో అనగా ఎమర్జెన్సీలో లేదా స్కై డైవింగ్ చేస్తున్నప్పుడు పారాషూట్లు తెరుచుకుని ప్రజలను సురక్షితంగా నేలపైకి తీసుకువస్తాయి. పారాషూట్ ప్రజలను రక్షించగలుగుతుంది. అయితే అది మీ గుడ్డును కూడా రక్షించగలదా? అదే ఈరోజు మీ ఛాలెంజ్. ఒక పారాషూట్ను తయారు చేయండి. అది మీ గుడ్డును సురక్షితంగా కిందకు తీసుకువస్తుంది. విభిన్న వస్తువులతో ప్రయత్నించండి. ఆకారాన్ని మార్చండి. గుడ్డు నెమ్మదిగా నేలపైకి దిగే వరకు మళ్లీ మళ్లీ పరీక్షించండి. ఈ కృత్యాన్ని పెద్దల పర్యవేక్షణలో మరియు సురక్షితమైన స్థలంలో జాగ్రత్తగా చేయండి. పారాషూట్ తయారీ మరియు గుడ్డు యొక్క విమానం ప్రక్రియ యొక్క వీడియోను రికార్డ్ చేయండి మరియు దాన్ని Pratham క్రియేటివిటీ క్లబ్ పోర్టల్లో సబ్మిట్ చేయండి.